గ్రంథిలో ఏదైనా క్యాన్సర్ ఉంటే చెప్తుంది అది మీకు అందరికీ. అందుకే బ్లడ్ తీయడం జరిగింది ఇక్కడ. లేడీస్ లో ఏంటంటే మీరు టెస్ట్ చేయించుకోమని చెప్పేసి మీకు కూపన్లు ఇచ్చాం కదా, మీరు తీసుకొస్తే ఏదైనా ప్రాబ్లం ఉంటే అందులో మేము చెప్తాము. ఓకే, ఆ వ్యాక్సినేషన్ ఎవరైనా మీరు దయచేసి మీ పిల్లలు ఎవరైనా ఉంటే 9 నుంచి 15 సంవత్సరాల లోపు వాళ్ళు అయితే 2 డోసులు పడతాయి. ఇప్పుడు ఒక డోసు చేయించుకుంటే ఒక నెల తర్వాత కానీ 2 నెలల తర్వాత కానీ రెండో డోసు. మీరు మీ పిల్లలకి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటే, ఫ్యూచర్లో ఏం క్యాన్సర్ రాకూడదు అనుకుంటే మాత్రం దయచేసి వ్యాక్సిన్ చేయించండి.
ఏం పేరు? ఎస్ బా ఏ క్వశ్చన్ లేటెస్ట్గా అయిందండి.
3200 పెద్ద అమౌంట్ ఏం కాదు ఈ రోజుల్లో. 2 సార్లు వ్యాక్సిన్ వేయించాలి.
ఏం బాబు?
ఇప్పుడు ఒకసారి, నెల తర్వాత.
ఎస్ రమణ బాబా. ఏదో పేపర్ రాయలేదు.
పిల్లలకి 9 నుంచి 15 సంవత్సరాల వయసు ఉంటే పెళ్లికి ముందైతే ఇంకా బాగా పనిచేస్తుంది, మీకు గర్భాశయ క్యాన్సర్ రాకుండా ఉంటుంది.
దేవుడమ్మా.
పెళ్ళైన వాళ్ళ తర్వాత అయితే 3 డోసులు పడతాయి. ఒకటి ఇప్పుడు ఒకటి, నెల తర్వాత కానీ 2 నెలల తర్వాత కానీ ఒకటి, 6 నెలల తర్వాత కానీ ఒకటి.
నాకు తీసేవా అది తీసేవా.
ఈ 3 డోసులు కంపల్సరీగా మీరు వేసుకుంటే మీకు గర్భాశయ క్యాన్సర్ అనేది రాకుండా నివారించబడుతుంది.
ఎస్ రమణ బాబు.
మీకు అర్థమైందా నేను చెప్పింది?
ఫోటోలు అందరికీ తీస్తాం.
మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ కూపన్ పట్టుకొని వస్తే మా హాస్పిటల్లో మీకు టెస్ట్ చేయడం జరుగుతుంది.
ఏం ఫోటోలే నువ్వు తీసుకుంటా?
ఫోన్ నెంబర్ చెప్పండి రమణ బాబు గారు.
మీకు ఇంకా మీ పిల్లల్ని మీరు సేఫ్ సెక్యూర్డ్గా ఫ్యూచర్లో క్యాన్సర్ రాకుండా చేయాలంటే ఈ వ్యాక్సిన్ వేయించండి.
939043 9043 8485.
84
తర్వాత మీరు ఆ ప్రాబ్లం వచ్చిన తర్వాత మీరు హాస్పిటల్కి వస్తే మన దురదృష్టం
85.
ఇట్లా
ఏంటంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మా దగ్గరికి వచ్చే పేషెంట్స్ 67% మంది, 100లో 67 మంది మూడో స్టేజ్లో వస్తున్నారు.
ఇప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్ళావా? వెళ్ళిపోవచ్చా?
మీకు అర్థమవుతుందండి?
తెలుగు
క్యాన్సర్లో 4 స్టేజ్లు ఉంటాయి.
సోమవారం నాడు 8 గంటలకు
ఒకటో స్టేజ్, రెండో స్టేజ్, మూడో స్టేజ్, నాలుగో స్టేజ్. కానీ మీలో అవగాహన లేకపోవడం వల్ల, ఏ కాయలున్నా మీరు పట్టించుకోకపోవడం వల్ల, ఏది అదే తగ్గిపోతుందిలే అనుకోవడం వల్ల చివరికి మీరు వచ్చేసరికి మూడో స్టేజ్లో నాలుగో స్టేజ్లో వచ్చేసరికి ట్రీట్మెంట్ చేయడం డాక్టర్లు కూడా మీ లైఫ్ స్పాన్ అంటే
అన్నయ్య నీ ఫోన్ పక్కన 955 కొత్త కొత్త ఇంటికి
మీ పెన్
మీరు బతకడాన్ని కొంచెం పెంచగలరు, కానీ
ఇటు కొత్త
ఇక్కడ ఒకలే కదా.
బతికించలేము మూడో స్టేజ్ నాలుగో స్టేజ్లో వస్తే.
ఏంటమ్మా?